అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. హెచ్ఓడి టవర్సు అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఇక్కడ ప్రొక్లైన్తో బురద మొత్తం శుభ్రం చేస్తున్నారు. త్వరలో పనులు ప్రారంభిస్తారనమాట. అదేవిధంగా E6 రోడ్లో కూడా అభివృద్ధి పనులు చేస్తున్నారు. N10 road junction Nidamarru నుంచి ఉద్దండరాయపాలెం వెళ్ళేది రోడ్డు, అదేవిధంగా విట్ యూనివర్సిటీ వెనక లైను, ఇవన్నీ కూడా అభివృద్ధి పనుల్లో భాగంగా రోడ్లని ఆధునీకరణ చేస్తున్నారు, విస్తరణ చేస్తున్నారు అన్నమాట. కోర్ క్యాపిటల్ ఏరియా N11 Lingayapalem Ainavolu road కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఈ విధంగా ఒకవైపు రోడ్లు విస్తరణ చేస్తూనే ఇటువైపు హెచ్ఓడి టవర్సు, ఐకానిక్ టవర్స్ను కూడా పనులు ప్రారంభిస్తారనమాట. ఇక్కడ ఈ ప్రొక్లైన్తో ఇక్కడ చదును చేసి త్వరలో పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. హెచ్ఓడి టవర్స్ అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం. అదేవిధంగా N12 అంటే రాయపూడి శాఖమూరు మధ్య రోడ్డు విస్తరణ పనులు కూడా చేపట్టారు. ఈ విధంగా అన్ని ప్రాంతాలకి రోడ్డు విస్తరణ పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా శాఖమూరు సెంట్రల్ పార్క్ కూడా ఆధునీకరణ చేస్తారన్నమాట. నీరుకొండలో రిజర్వాయర్ పనులు ఇవన్నీ ప్రారంభించారు. కొండవీటి వాగు పనులు కూడా చేస్తున్నారు. శాఖమూరు సెంట్రల్ పార్క్ను కూడా అభివృద్ధి చేసే దిశగా ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పాలి. ఈ విధంగా అన్ని గ్రామాల్లో కూడా పనులు వేగవంతం చేశారు. చూడండి, ఇక్కడ ప్రొక్లైన్తో ఇక్కడ ఈ బురదను మొత్తం చదును చేసి క్లియర్ చేస్తున్నారు. మొత్తం సమాంతరం చేసి ఇక్కడ త్వరలో పనులు ప్రారంభిస్తారన్నమాట. రాజధానిలో అభివృద్ధి పనులు మనం చూస్తున్నాం. ఈ విధంగా అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి. N11 road అంటే లింగాయపాలెం ఐనోల్ రోడ్డు కూడా విస్తరణ చేస్తున్నారు. E6 road Krishnayapalem నుంచి అనంతవరం వరకు ఉంది కదా, E6 road కూడా విస్తరణ చేస్తున్నారు. ఈ విధంగా ఒకవైపు కెనాల్ పనులు, రోడ్ల పనులు విస్తరణ చేస్తూనే ఈ బిల్డింగ్ నిర్మాణ పనులు ప్రారంభం చేస్తున్నారన్నమాట. అంటే వచ్చే 2 సంవత్సరాల్లో ఈ నిర్మాణాలన్నీ తొలి దశ నిర్మాణాలు పూర్తి కావాలని సిఆర్డిఏ వారు ఆదేశాలు జారీ చేస్తున్నారు. ఈ దిశగా ఇక్కడ కార్మికులు కూడా చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారు ఉన్నారు. వారికి వసతి సౌకర్యం కూడా కల్పిస్తున్నారు. షిఫ్ట్ల వారీగా కార్మికులు ఇక్కడ పనులు చేస్తారని చెప్తున్నారు. హెచ్ఓడి టవర్స్ మనం చూస్తున్నాం అమరావతి రాజధానిలో. ఇక్కడ మొత్తం క్లీన్ చేసేస్తున్నారు చూడండి. ప్రొక్లైన్ ద్వారా సమాంతరం చేసిన తర్వాత పనులు ప్రారంభిస్తారన్నమాట ఈ ప్రాంతంలో.
ఈ విధంగా అన్ని ప్రాంతాలని అభివృద్ధి చేసే దిశగా అమరావతి రాజధానిలో పనులు జరుగుతున్నాయన్నమాట. భవిష్యత్తులో అమరావతి రాజధానిలో ఒక ఎయిర్పోర్ట్ నిర్మాణం చేస్తారని కూడా ప్రతిపాదన చేస్తున్నారు. పెద్ద రైల్వే స్టేషన్ కూడా వస్తుందని చెప్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడు బైపాస్ రోడ్డు వస్తుంది కదా, అంటే చిన్నకాకా నుంచి గొల్లపూడి వరకు బైపాస్ రోడ్డు, అదేవిధంగా ఒక ఎయిర్పోర్టు, పెద్ద రైల్వే స్టేషను ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. ఈ దిశగా ప్రభుత్వం దీనికి సంబంధించిన సన్నాహాలు చేస్తుందన్నమాట. త్వరలో దీని గురించి వివరాలు ప్రకటిస్తారు. ఏదైనా సరే భవిష్యత్తులో అమరావతికి రాజధానికి బస్సు ఏర్పాటు చేస్తారంటే నవనగరాల్లో 9 నగరాల్లో 9 బస్ స్టాపులు, బస్ స్టేషన్లు ఏర్పాటు చేస్తారు. ప్రధాన కేంద్రం అమరావతి రాజధాని సమీపంలో ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందన చేస్తున్నారు ఏపీఎస్ఆర్టీసీ వారు. వారి కూడా స్థలాన్ని కేటాయించాలని సిఆర్డిఏ వారికి విన్నవించారనమాట. త్వరలో వారికి ఒక ప్రాంతంలో స్థలం కేటాయిస్తారనమాట. బస్సు డిపో కోసం, బస్సు గ్యారేజీ కోసం ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా 9 నగరాల్లో కూడా అభివృద్ధి చెందే దిశగా ఏర్పాట్లు చేస్తున్నారు ఆర్టీసీ అధికారులు. ఏదైనా సరే ఒకవైపు బస్సు సౌకర్యం, మరొక వైపు రైలు సౌకర్యం, మరొక వైపుగా విమానాశ్రయ నిర్మాణం, ఈ విధంగా అన్ని పనులు ప్రారంభాలు జరుగుతున్నాయన్నమాట. హెచ్ఓడి టవర్స్ దగ్గర మనం చూస్తున్నాం చూడండి, అమరావతి రాజధానిలో అభివృద్ధి దిశగా పనులు ప్రారంభిస్తారు ఇక్కడ కూడా త్వరలో. దూరంగా మనం హైకోర్టు చూస్తున్నాం. ఆ దూరంగా కనిపించేదే ప్రస్తుతం ఉన్న తాత్కాలిక హైకోర్టు బిల్డింగ్ అనమాట. ఆ బిల్డింగ్ సమీపంలో ఇవన్నీ చూస్తున్నాం టవర్లు. త్వరలో వీటి నిర్మాణ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అంటే గతంలో ఆగిపోయినాయి కదా, ప్రారంభిస్తారనమాట. ఇక్కడ మొత్తం కార్మికులు ఈ షెడ్లలో ఉంటారనమాట. ఏదైనా అభివృద్ధి దిశగా అమరావతి రాజధాని ముందుకెళ్తుందనే చెప్పాలి. కోర్ క్యాపిటల్ ఏరియాలో కూడా కొన్ని బిల్డింగ్ నిర్మాణాలు చేపట్టారు అమరావతి రాజధానిలో మనం చూస్తున్నాం.